హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కుమారస్వామి అగస్త్య మహర్షితో, మహర్షి, మహాదేవుడు పార్వతీమాతకు చెప్పినటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి కథను చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్తున్నారు. సకల దేశములందును సంచరించి ఋషివరేణ్యుండు దుర్వాసుడేగుదెంచెన్. అఖిలముక్తి వధూ విహారావరోధ సౌధవీధికి కాశికాస్థానమునకు. అఖిలముక్తి వధూ విహారావరోధ సాధవీధికి కాశికాస్థానమునకు ఋషివరేణ్యుండు దుర్వాసుడేగుదించెన్. పూర్వం ఒకప్పుడు మహాతేజోవంతుడు, మహాతపస్వి, కోపమే తన నిజస్వభావముగా కలిగినటువంటి దుర్వాస మహర్షి. దుర్వాస మహర్షి అనే అనాలి. చాలామంది కొంతమంది తెలిసి తెలియక దూర్వాస మహర్షి అంటాడు. దా కొమ్ముకి దీర్ఘం లేదు, దా కొమ్ము వరకే ఉంటుంది. దుర్వాస మహర్షి ఆయన పేరు. ఆ మహర్షి భూమండలం అంతా తిరుగుతూ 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 కాశీ మహాక్షేత్రానికి వచ్చారు.
కొంతమంది, నేను చెప్పాను కదూ, దూర్వాస మహర్షి అంటారు. దూకి దీర్ఘం ఉండకూడదు, దూని పొట్టిగానే పలకాలి. ఆయన పేరు దుర్వాస మహర్షి అని అనాలి. ప్రవేశించినటువంటి కాశీక్షేత్రంలో ప్రవేశించినటువంటి దుర్వాసుల వారు వారణాసిలోని ప్రాసాదములను, కుండలములను, తటాకములను, వనములను చూసి ఎంతో సంతోషపడిపోతున్నాడు మహానుభావుడు. కాశీక్షేత్రంలో అటు ఇటు తిరుగుతూ అన్నీ చూస్తున్నారు. ఈ సందర్భంలో మీరు అనొచ్చు, మహానుభావుడు అంటున్నారు, కోపిష్టు అంటున్నారు, మహర్షి అంటున్నారు, దుర్వాసుడు అంటున్నారని. కోపం ఒక స్వభావం కింద ఉంటే ఉండవచ్చుగాక, కానీ ఆయన ఎంత పెద్ద మహర్షి అండి, ఎంత ఎటువంటి మహర్షి నిజంగా దుర్వాసుడంటే. ఆయన కాశీక్షేత్రంలో అన్నీ చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం చేస్తున్నారు ఇవన్నీ చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మానవులు చేస్తున్నటువంటి పనులు, పువ్వులతో పండ్లతో నిండినటువంటి చెట్లను లతలను చూశారు. పాశుపత దీక్ష చేస్తున్న వాళ్ళు అక్కడ కనబడ్డారు ఆయనకి. అలాగే పాశుపత దీక్ష చేస్తున్న వాళ్ళు కనపడ్డారు. విశ్వనాథుణ్ణి సంపూర్ణ శరణాగతి చేసినటువంటి భక్తులను చూశాడు ఆయన. వేదాలను అభ్యసిస్తున్నటువంటి వేద విద్యార్థులను చూశారు, బ్రహ్మచారులను చూశారు. గంగలో ప్రతిరోజు స్నానం చేయగలిగినటువంటి అదృష్టవంతులు ఉన్నారు ఇక్కడ అని ఆయన ఎంతో సంతోషపడిపోయాడు. అంతే తప్ప వాళ్ళు రోజు గంగలో స్నానం చేస్తున్నారే వాళ్ళు, నేను చేయలేకపోతున్నానే, వాడికి అంత ఉందే నాకు లేదే అనేటటువంటి బాధ కాదు. అటువంటి అదృష్టవంతులు వాళ్ళు అని వాళ్ళని చూసి సంతోషపడిపోయాడు ఆయన. అది ఆయన గొప్పతనం. ఆనందవనంలో పశువులు, మృగాలు, పక్షులు ఇవన్నీ కూడా, దాని పేరే ఆనందవనం కాబట్టి ఇవన్నీ కూడా ఆనందంగా ఆడుకుంటున్నాయి, సంచరిస్తున్నాయి. దుర్వాస మహామునికి ఎంతో ప్రశాంతత కలిగింది ఆ కాశీక్షేత్రంలో ఇవన్నీ చూసి. వరం కాశీపురీవాసి మ్లేచ్ఛోపి శుభామతి నాణ్యత్రచో దీక్షితోక్పి సహి ముక్తేరభాజనం అంటారు. వారణాసిలో ఉన్నటువంటి ఎటువంటి జాతికి చెందినటువంటి వాడైనా సరే వాడు ఎంతో అదృష్టవంతుడు, వాడు పరమ పవిత్రుడి కింద లెక్క అంటారు. ఇంకా వేరే చోట వాడు దీక్షితుడైనప్పటికీ కూడా ఈ కాశీక్షేత్రంలో ఉండేటటువంటి అన్యథా ఎవరైతే మనం చెప్పుకున్నామో వాళ్ళంతటి అదృష్టవంతులు ఎంత మాత్రం కానే కాదు. వాళ్లకు ఉన్నటువంటి అదృష్టంలో వీళ్ళది ఏమాత్రం 1% కూడా ఉండదు.
వారణాసిలో ఉన్నటువంటి చెట్లకు ఎప్పుడూ కూడా పువ్వులు వికసించి ఉంటూ ఉంటాయి. వికసించినటువంటి ఆ పువ్వుల మీద మదమెక్కినటువంటి తుమ్మెదలు ఝంకారం చేస్తూ వాలి ఆ పువ్వులలో ఉండేటటువంటి తేనెను ఆస్వాదిస్తూ ఉంటాయి. లేలేత చిగుళ్లతో కూడినటువంటి మామిడి ఆకులను తిన్నటువంటి కోయిలలు కమ్మగా కుహూ కుహూ అని పాటలు పాడుతాయి. లేళ్ళు చక్కగా సంచరిస్తూ ఉంటాయి. ఏనుగులు ఘీంకారం చేస్తూ ఉంటాయి. ఈ భూమండలం మీద వేరే ప్రదేశంలో ఉండి ఎన్నో వ్రతాలు, పూజలు, దీక్షలు చేసేటటువంటి వాడికన్నా కూడా కాశీలో నివాసం ఉండి, కేవలం నివాసం ఉండేటటువంటి అతి సామాన్య మానవుడు కూడా ఎంతెంతో అదృష్టవంతుడు. అటువంటి కాశీక్షేత్రంలో దుర్వాస మహర్షి సంచారం చేస్తున్నారు. అంతటి ఆనంద కాననముగా పిలువబడేటటువంటి ఈ కాశీక్షేత్రం విశ్వనాథుడికి సంబంధించినటువంటి క్షేత్రము. ఇది స్వర్గానికి నిచ్చెనలు వేసేటటువంటి క్షేత్రము కాదు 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 కాదు. ఇది మోక్షానికి దివ్యమైనటువంటి మెట్లను వేసి ఆ మెట్ల మీద నుంచి ఎక్కించగలిగినటువంటి సామర్థ్యము గలది అని భావించి ఆ కాశీక్షేత్రంలో నేను ఇంకా ఈ భారతదేశంలో ఇంకా ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు అని క్షేత్ర సన్యాసాన్ని స్వీకరించి కాశీక్షేత్రంలోనే తపస్సు చేస్తాను అని తపస్సు చేయడానికి సంకల్పించుకున్నాడు దుర్వాస మహర్షి. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, చాలా కాలం అయిపోయింది. కొంచెం కూడా దుర్వాస మహర్షి చేసినటువంటి తపస్సు ఫలించలేదు. దుర్వాసుడు అనుకుంటున్నాడు, ఎవరెవరో వచ్చి కాశీక్షేత్రంలో తపస్సులు చేస్తే చాలా తొందరగానే ఉమాసమేతుడై ఆ విశ్వనాథుడు ప్రత్యక్షమవుతూ ఉంటాడు అని నేను విని ఉన్నాను. ఇంతటి మహర్షిని నేను, దుర్వాసుడను, నేను వచ్చి ఎన్నో సంవత్సరముల నుంచి తపస్సు చేస్తున్నా సరే ఈ కాశీక్షేత్రంలో విశ్వనాథుడు నాకు ప్రత్యక్షంగా అవడం లేదు. నా వంటి తాపసికి ఇది ఎంతటి అవమానము, నాకు అవమానం ఇది. నేను చేసినటువంటి, నాకే అవమానం కాదు, నేను చేసినటువంటి నా తపస్సుకే ఇది అవమానం.
అందువల్ల ఇది కేవలం నాకు అవమానం, నేను చేసినటువంటి తపస్సుకే అవమానమా? కాదు. ఇంతటి మహర్షిని వచ్చి ఇక్కడ తపస్సు చేస్తే ఆ ఉమా సమేతుడైనటువంటి విశ్వనాథుడు అందరికీ కనబడుతూ నాకు కనపడకపోతే ఇది ఈ శివక్షేత్రానికే అవమానం, ఈ క్షేత్రం అందరినీ వంచిస్తోంది అని ఆయనకు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి జగత్తులో దేన్నైతే విసర్జించాలో అందరూ చెప్తూ ఉంటారు. ఏమిటంటారు శంకర భగవత్పాదులు? ఏంటంటారు? ఆ ఆరిటిని వదిలిపెట్టేయండి అంటారు. కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలు అనేటటువంటివి అరిషడ్వర్గాలని వదిలిపెట్టేయాలి. మహర్షి అన్నవాడు తప్పకుండా వదిలిపెట్టాలి. కానీ ఈయనలో ఉన్నటువంటి లోపం ఏమిటంటే జగత్తులో దేన్నైతే క్రోధాన్ని, ఆ కోపాన్ని విసర్జించాలో ఆ కోపాన్ని దుర్వాస మహర్షి విసర్జించలేదు, వదిలిపెట్టలేదు. కామము, క్రోధము అనేటటువంటివి రజోగుణం నుంచి పుట్టినవి. అవి మానవుడి యొక్క పతనానికి కారణం అవుతాయి. అందుకని ఈ రెండింటినీ వదిలిపెట్టాలి అని గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ అర్జునుని అడ్డు పెట్టుకుని చెప్పలేదు. అయితే దుర్వాస మహర్షి కోపాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. కాశీక్షేత్రం మీద, విశ్వనాథుడి మీద దుర్వాస మహర్షికి విపరీతమైనటువంటి కోపం వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడో, తర్వాత జరిగినటువంటి పరిణామక్రమం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.